ఉన్నది వాళ్ళు ఓడిపోయాడు కానీ చావాల మళ్ళీ వాడి అపారమైన తన బలం ఉంది కుల బలం ఉంది పక్క గవర్నమెంట్లు ఉన్నారు ఏడు మనుషులు తెలంగాణలో ప్లీజ్ మైండ్ ఎక్కొక్క కొట్టాలా మళ్ళీ మొత్తం చేయలేదు ఓడిపోయింది కానీ చావలేదు మంచిదైతే కొన్ని వేల కోట్లు డబ్బుకి అమ్ముడు పరాడు లేడు చేసారు ఆ డబ్బు పవర్ స్టిల్ డైనా ఊడిపోయాడు కానీ చావలేదు అంటే బావుని చాలా శచివలు కొట్టరా దానికి బావుని వదలరా శివలు కొట్టరా అంటే నేను ఎందుకు అంటే మీరు మీరు కరెక్ట్ రిసీవ్ చేసుకున్నారు ഡ ഈ സ്വാഗ് വാടാലേണ്ട ഡി ജാസിയ സാർ ചെപ്പ് ബസ് അതന്നെ